ఇదే ఇదే sai కొలువైన కోవెల సచ్చరితం sai సచ్చరితం.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ వరాల sai మందిరంలో శ్రీ sai సచ్చరిత మహాయజ్ఞాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఏకాదశి రోజు ఈరోజు మనందరము కూడా శ్రీ sai సచ్చరితలోని మరిన్ని విలువైనటువంటి విషయాలను మననం చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. శ్రీ sai సచ్చరితను ఆశ్రయించినటువంటి వాళ్లకు సచ్చరితలోని అనేక లీలలు, అనేక సందర్భాలు చాలామందికి అవి కంఠస్థంగా ఉంటాయి, మనసులో ఎప్పుడు కూడా మెదులుతూ ఉంటాయి. దాంతోపాటు వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే మనం సచ్చరిత పట్ల ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన వైపు వెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇటువంటి అవకాశాలను baba ఎప్పుడు కల్పించినా దాన్ని సద్వినియోగపరచుకోవాలి. సచ్చరితకు సంబంధించి మనకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా baba పట్ల మనకు మరింత ప్రేమ కలుగుతుంది. ఈ ప్రేమ కలగడం వల్ల మన జీవితంలో మనం ఆయా సందర్భాల్లో ఎలా వ్యవహరించాలనేటువంటి గొప్ప శిక్షణను కూడా శ్రీ sai సచ్చరిత ఇస్తుంది. సరిగ్గా వచ్చే ఏకాదశి అంటే పక్షం రోజుల తర్వాత ఇక్కడ పద్దెనిమిది రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి సచ్చరిత మహాయజ్ఞానికి ఉద్యాపన కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ఆ ఉద్యాపన కార్యక్రమము ఎంత ప్రత్యేకమైందంటే మే పంతొమ్మిదవ తేదీ ఆదివారం వచ్చింది, మనందరికీ కూడా సెలవు దినము. అంతేకాదు ఆ రోజు ఏకాదశి సాధారణమైనటువంటి ఏకాదశి కాదు, మోహిని ఏకాదశి. శ్రీ మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి అమృతాన్ని దేవతలకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సందర్భం. సచ్చరిత కూడా మన జీవితాలకు ఒక అమృతం లాంటిది. హేమాడ్ పంత్ చెప్పినట్టు నిజంగా అది అమృతం కంటే ఎక్కువైనప్పటికీ కూడా ఈ జన్మకు మనం బ్రతకడానికి, మన ఆయువును మనం పెంచుకోవడానికి, పెంచుకున్నటువంటి ఆయువును సద్గురు చరణాలయందు సద్వినియోగం చేసుకోవడానికి సచ్చరిత కూడా మనకు ఒక సంజీవిని. ఆ సచ్చరిత కూడా మనకు ఒక అమృత పానం లాంటిది. కాబట్టి అంత ప్రత్యేకమైనటువంటి రోజు. అంతేకాదు శ్రీ అన్నవరపు సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవం కూడా మోహిని ఏకాదశి రోజు జరుగుతుంది ప్రతి ఏటా. అందుకనే ఈ ఏకాదశికి సంబంధించి పంతొమ్మిదవ తేదీ వచ్చేటువంటి ఏకాదశికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమము వరాల sai మందిరంలో మనం చేయబోతున్నాం. అది మీకు గురువారం రోజు నేను ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. కాకపోతే మీరు ఇప్పటి నుండే పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజు వరాల sai మందిరానికి రావడానికి కావలసినటువంటి ప్రణాళికలను చేసుకోండి. ఆ రోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంతో పాటు సచ్చరిత ఆవిష్కృతమైనటువంటి సందర్భంగా దాదాపు ఒక గంట గంటన్నర సేపు అద్భుతమైనటువంటి sai కథను ఒక కొత్త కోణంలో ఆవిష్కరించేటువంటి ప్రయత్నం ఈ వరాల sai మందిరంలో మనం చేద్దాం. ఎందుకంటే సచ్చరిత ఎన్ని మార్లు విన్నా, ఎన్నిసార్లు దాన్ని సేవించినా సరే ఏ వేసవి కాలంలో దాహం మాదిరిగా అది మరలా మరలా వినాలనిపిస్తుంది. అంత మధురమైనటువంటి ఆ కథామృతాన్ని ఆ రోజు సంక్షిప్తంగా మనందరం విందాం. అంతేకాదు, శ్రీ sai సచ్చరిత మా జీవితాలకు మేలు చేసింది, శ్రీ sai సచ్చరిత వల్ల మేము ఫలానా ప్రయోజనాన్ని పొందాం, ఇంత మట్టుకు పరిమితం కావద్దు. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమము ఒక్క sai టీవీకి సంబంధించో లేకపోతే ఒక్క వరాల sai మందిరానికి సంబంధించినటువంటిది కాదు. సచ్చరితను ప్రేమించేటువంటి మీరందరూ కూడా ఇందులో భాగస్వాములే. అందుకనే ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఇక్కడ చదివేటువంటి ఆ సంకల్పానికి ముందు చదివేటువంటి దాంట్లో sai టీవీ సహకుటుంబం అని చదువుతారు. ఎందుకో తెలుసా? ఎవరైతే sai టీవీని అభిమానిస్తారో, వరాల sai మందిరం పైన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళం మనం. baba ఒకానొక సందర్భంలో జోక్తో చెప్తాడు కదా, నువ్వు నేను కాకాసాహెబు అందరం నలుగురం కలిసి ఒకే వీధిలో ఉండేటువంటి వాళ్ళమని చెప్పి. ఈరోజు baba చరణాల వద్ద ఉండేటువంటి మనందరము కూడా ఒకే వీధిలో ఉంటున్నట్టు లెక్క. అందుకనే సచ్చరితను ప్రేమించేటువంటి ప్రతి బిడ్డకు కూడా, సచ్చరితను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పద్దెనిమిది రోజులు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మనందరి పండగ. ఇది ఒక్కరి కోసమో నా తృప్తి కోసమో నేను చేసుకునేటువంటిది కాదు. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా సంతోషపడాలి, మన మనస్సు ఉప్పొంగాలి. సచ్చరితకు ఇంత గొప్ప గౌరవము వరాల sai మందిరంలో దక్కినటువంటి గౌరవం నిజంగా అది ఎక్కడా కూడా దక్కదు. sai టీవీలో సచ్చరితకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత, సచ్చరితనే sai టీవీ ప్రాణంగా. ఎందుకంటే శ్రీ సాయిబాబా వారు భౌతిక రూపంలో ఉండరు. ఈవెన్ sai టీవీ కూడా భౌతిక రూపంలో ఉండదు. భౌతిక రూపంలో లేనటువంటి దానికి baba సచ్చరిత అనేటువంటి సంజీవనిని అందించి దానికి ప్రాణం పోశారు. ఈ వాస్తవాన్ని నా జీవిత పర్యంతం నేను గుర్తుంచుకుంటాను. మనము భౌతికంగా కనిపించేటువంటి వాటి పట్లే మక్కువగా ఉంటాం. కాబట్టి baba ఒక ఒక భౌతికంగా లేనటువంటి దానికి ప్రాణం పోసి తన ప్రతిరూపంగా ఎట్లా పెంచుకుంటారనేటువంటిది ప్రతిరోజు మేము అనుభవిస్తున్నటువంటిది. అదేవిధంగా ప్రాణంతో భౌతికంగా ఉన్నటువంటి ఆయనతో రుణానుబంధం కలిగినటువంటి మనల్ని ఆయన ఇంకెంత అపురూపంగా చూసుకుంటారు. ఎప్పుడు ఆయన అపురూపంగా చూసుకుంటారంటే, ఎవరమైతే ఎప్పుడు సచ్చరిత లీలా శ్రవణంలో ఉంటామో, మననంలో ఉంటామో అటువంటి వారి పట్ల baba ప్రత్యేకమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. అది నేను ఏదో మిమ్మల్ని మెప్పించడానికి నేను చెప్తున్నటువంటిది కాదు. శ్రీ sai సచ్చరితలో అక్షరబద్ధంగా హేమాడ్ పంతు రాసినటువంటిది. హేమాడ్ పంతు రాసిందనడం కంటే కూడా నేను ఎలా ఉంటాను, ఎక్కడ ఉంటాను అనేటువంటి తన ఆత్మస్వరూపాన్ని baba ఆవిష్కరించుకున్నటువంటిది శ్రీ sai సచ్చరిత. అటువంటి అద్వితీయమైనటువంటి సచ్చరిత ఉత్సవంలో మీరందరూ భాగస్వాములు కండి. ఇక్కడ మీరు చెల్లించేటువంటి దక్షిణను దాన్ని దక్షిణగా చూడకండి. ఎందుకంటే సచ్చరిత మనం ఇచ్చేటువంటి ఆ దక్షిణ కంటే కూడా కొన్ని లక్షల రెట్లు మనకు మేలు చేసి ఉంటుంది కదా. సచ్చరిత అంతా కూడా మనకు చెప్పేటువంటిది కృతజ్ఞత. ఆ కృతజ్ఞతని నీ జీవితంలో అలవర్చుకోమని చెప్తుంది. నీకు మంచి చేసినటువంటి, నీ జీవితానికి ఒక దారి చూపినటువంటి సచ్చరితకు సంబంధించినటువంటి ఉత్సవాల్లో మనం ఇచ్చేటువంటి ఆ చిన్న రుసుమును దక్షిణగా చూస్తే ఇక మనకు సచ్చరిత పట్ల కృతజ్ఞత ఎలా ఉంటుంది? కాబట్టి నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఎందుకు ఈ దక్షిణ? దక్షిణ లేనటువంటిది ఏది కూడా ఫలితం ఉండదు. ఫలితాన్ని మనం దక్కించుకోవాలంటే ఫలితంతో పాటు గౌరవం కూడా. సద్గురువు మనందరి కోసం అద్భుతమైనటువంటి కథామృతాన్ని మనకు అందిస్తే అందుకు కృతజ్ఞత తెలియజేసుకునేటువంటి కనీస విశ్వాసం, కనీస బాధ్యత మనకు ఉండాలి కదా. అందుకోసం సచ్చరిత ఎప్పుడూ కూడా మన మనస్సుల్లో కదలాడడానికి, సచ్చరిత ఎప్పుడూ కూడా మన మనస్సుల్లో ఉన్నటువంటి అనేక కల్ముషాలను తీసేయడానికి అదొక పెద్ద ఔషధంలా మనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఈ అక్షర గుళికల సంజీవనం లేకపోతే ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది జీవితాలు ఏమైపోయి ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే చాలా సందర్భాల్లో సచ్చరితకు సంబంధించి దాని విలువకు సంబంధించి నేను చాలా చెప్తాను, కానీ దాని విలువను తెలుసుకోలేకపోతే ఎందుకు మనం baba దగ్గరికి వచ్చి, ఎందుకు మనం సచ్చరితను పారాయణ చేసి, ఎప్పుడైతే దాని విలువను తెలుసుకుంటామో ఆ విలువను తెలుసుకొని దాని విలువను పెంచేటువంటి పనిని మనం చేయాలి. ఎందుకంటే హేమాడ్ పంతు, ఆ తర్వాత దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసినటువంటి గునాజీ గారు, పత్తినారాయణరావు గారు దేనికోసం, ఏ సంకల్పం చేత baba వారిని ఎంపిక చేసుకొని చేశారు? మన పట్ల దయా జాలితో హేమాడ్ పంత్కు సంకల్పం కలిగించారు సచ్చరిత రాయాలని చెప్పి. హేమాడ్ పంత్ కోసం కాదు. పత్తినారాయణరావు ఆనవాళ్ళు లేవు ఈరోజు. పత్తినారాయణరావు ఎవరు, ఆ కుటుంబం ఏమిటి, ఎక్కడుంటారు, అసలు వాళ్ళు ఎక్కడి వారు, ఏమిటనేటువంటి ఆనవాళ్లే లేవు. అటువంటి వ్యక్తి చేత ఎవ ఎవరి కోసం? పత్తినారాయణరావు కీర్తి ప్రతిష్టల కోసమా? పత్తినారాయణరావు సచ్చరిత రాసిన తర్వాత, గ్రంథస్థమైన తర్వాత ఎక్కడ పోయాడు, ఎక్కడున్నాడు, ఎక్కడ మరణించాడో కూడా తెలియనటువంటి ఆ వ్యక్తి కీర్తి ప్రతిష్టల కోసం కాదు కదా. ఎవరి కోసము? భవిష్యత్తులో అనేక తరాలు వస్తుంటాయి, పోతుంటాయి, ఆ బిడ్డల కోసం ఈ సచ్చరిత ఉండాలనేటువంటి దానికోసం baba మన మీద జాలి దయతో ఆయన అందించినటువంటి అద్వితీయమైనటువంటి గ్రంథం. ఆయన జాలి దయ వల్ల ఈరోజు శ్రీ sai సచ్చరితను మనం పారాయణ చేసుకుంటూనో లేకపోతే అధ్యయనం చేసుకుంటూనో అదే పంచప్రాణాలుగా భావిస్తూనో మనందరం జీవితాలను ముందుకు సాగించట్లేదా? చాలా దుఃఖమయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సచ్చరిత ఆనందాన్ని, సంతోషాన్ని నింపట్లేదా?
అందుకోసం సచ్చరితను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. మీరందరూ కూడా సచ్చరిత గౌరవప్రదమైనటువంటి స్థానంలో చూస్తారని, ఎందుకంటే ప్రపంచంలో నువ్వు ఎవరి పట్ల నీకు కన్సర్న్ ఉండకపోయినా లే ఉన్నా లేకపోయినా అది పెద్ద సమస్య కాదు. కానీ నీకు ఒక జీవితాన్ని ఇచ్చినటువంటి, ప్రసాదించినటువంటి baba పట్ల, సచ్చరిత పట్ల కన్సర్న్ లేకపోతే, దాని పట్ల ఒక ప్రేమ లేకపోతే, ఇక baba దగ్గరికి వచ్చి baba చెప్పినట్టు మనం ఇక్కడికి వచ్చి కూడా పిడకలేరుకోవడానికే మన జీవితాన్ని మనం వినియోగించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సచ్చరిత పట్ల ప్రేమను, గౌరవాన్ని కలిగించడానికి ఇప్పుడే కాదు, నా జీవిత పర్యంతము కూడా ఇటువంటి కార్యక్రమాలు నేను చేస్తూనే ఉన్నా. అవి ఎంతమందికి అర్థమైనా అర్థం కాకపోయినా కనీసం సంవత్సరానికి ఒక్కరు అర్థం చేసుకున్నా చాలు, సచ్చరిత యొక్క విలువను తెలుసుకుంటే చాలు. ఇప్పుడు మనం పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం సచ్చరిత అష్టోత్తరానికి సంబంధించి.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంద్రియం స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. మాధవక్షయాయ నమః. నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమిభారక ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వైపు వేసేయండి. యాశివనామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణోత్సాహం సర్వతో జయమంగళం. కుడి చేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. మమ ఉపాత సమస్త దుర్దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రాప్త మానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరి అర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య యారికచాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు చైత్రమాసే కృష్ణపక్షే ఏకాదశి తిథౌ స్థిరవాసరే పూర్వాభాద్ర నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష నిష్ఠాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి సార్. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఐరారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే. మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కలశంలో పూలు అక్షంతలు వేయండి. కలశం పైన కుడి చేయి పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః కుక్షౌ తు సాగర సర్వే సప్తదీపా వసుంధరః ఋగ్వేదో యజుర్వేద సామవేదో దర్పణః అంగశ సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదికేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవాం సంప్రోక్ష్య ఆత్మానాంచ సంప్రోక్ష్య బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమాస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
మనం ఇప్పుడు సువర్ణ పుష్పాలతోటి సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. ఓం లీలామానుషచరితాయై నమః. ఓం పరమాత్మస్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తనుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తిశాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్య sai సాంగత్యనే నమః. ఓం భక్తిప్రదాయై నమః. ఓం వసనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేష సుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయినే నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథస్వరూపిణే నమః.
ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయవిరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణితలీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకల శుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలాప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః.
ఇదే ఇదే sai కొలువైన కోవెల.
ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గండార్జో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్యాతిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం నైవేద్యం ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యంద్వర్ధేన పర్శించామి అమృతమసు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయై నమః. అవసరార్థం నారికేళ కదలీఫల గూడోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞానజ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము. నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ. జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
ఓం శ్రీ సాయినాథాయై నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షింతలు సార్. ఓం శ్రీ సాయినాథాయై నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే sai కొలువైన కోవెల. సచ్చరితం sai సచ్చరితం.
ఇదే సత్యం నిత్యం sai చరితం.
శ్రీ sai చరితం, శ్రీ sai చరితం.